Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టోరీస్లో మనం చెప్పుకోబోతుంది అబ్రహాము గురించి. అబ్రహాము విశ్వాసమునకు కర్త అని కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవుణ్ణి నమ్మినందుకు అతడు ఒక నీతిమంతుడిగా కూడా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా దేవుడే తన్ని స్నేహితుడిగా కూడా చేసుకున్నట్లు మనం చూస్తాం. కానీ ఈ అబ్రహాము విషయంలో మనం గమనించవలసిన ఒక విషయం ఏమిటంటే, కొన్ని సంవత్సరములు దేవుడు అబ్రహాముతో మాట్లాడలేదు. అది ఎందుకు, ఏ సందర్భంలో మాట్లాడలేదో మనం ఈ యొక్క స్టోరీలో మనం నేర్చుకుందాం. ఈ యొక్క అధ్యాయము ఆదికాండము పన్నెండో అధ్యాయం నుంచి ఇరవై ఐదో అధ్యాయం వరకు అబ్రహాము గురించి పూర్తిగా రాయబడి మన బైబిల్ గ్రంథంలో ఉందన్నమాట. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనాంగముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందుదువు. నిన్ను ఆశీర్వదించిన వారు ఆశీర్వదించెదను, నిన్ను దూషించిన వారిని శపించెదను అని ఇక్కడ దేవుడు అబ్రహాముతో ప్రమాణం చేస్తాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడి నీవు నేను చెప్పబో దేశమునకు నువ్వు వెళ్ళు అంటాడు. అంతేకాకుండా అది ఏ దేశమో కూడా అబ్రహాం తెలియకోకుండానే దేవుడు మాట విని అట్టి విశ్వాసంతో అతను బయలుదేరినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే అబ్రహాము దేవుడు చెప్పిన ప్రకారము కూడా బయలుదేరతాడు. దేవుడు ఇక్కడ అబ్రహాము ఒక్కడని మాత్రమే వెళ్ళమన్నట్లు మనం చూస్తాం, తన భార్యని తీసుకొని. అయితే ఇక్కడ లోతు కూడా వచ్చినట్లు ఈ యొక్క స్టోరీలో మనం చూస్తాం. అబ్రహాము తన భార్య అయిన సారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానున్న వారు అక్కడికి బయలుదేరి వెళ్ళినట్లు మనం చూస్తాం అన్నమాట. అప్పుడు అబ్రహాము వయసు డెబ్బై ఐదు సంవత్సరములు, సారా వయసు అయితే అరవై ఐదు సంవత్సరాలు అన్నమాట. వీరు దేవుడు చెప్పిన ప్రకారంగా అతన్ని యందు విశ్వాసముంచి అబ్రహాము కనాను దేశముకు బయలుదేరుతాడనమాట.
దేవుడైతే అబ్రహామును ఒక్కడిని మాత్రమే వెళ్ళమన్నట్టు తన భార్యను తీసుకొని చెప్పినట్లు మనం చూస్తాం. కానీ లోతు కూడా తన వెంట వెళ్ళినట్లు మనం చూస్తాం. ఎప్పుడైతే అబ్రహాము లోతుతో ఉన్నంత కాలము కూడా అబ్రహాముతో దేవుడు ఎప్పుడు కూడా మాట్లాడినట్లు మన బైబిల్ చూడటం లేదు. ఎందుకంటే మరలా లోతు తన యొక్క అబ్రహామును విడిచి సొదొమ గొమొర్రాకు ఎప్పుడైతే వెళ్తాడో అప్పుడు మరలా దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమైనట్టు ఆ సింధూర వృక్షము కింద అబ్రహాముకి ప్రత్యక్షమైనట్లు మనం చూస్తాము. అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా ఉన్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రహాము వెండి బంగారములు పశువులు కలిగిన బహు ధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణము చేయుచు దక్షిణ దేశం నుండి బేతేలు వరకు, అనగా బేతేలునకు హాయికి మధ్య తన గుడారము మొదలు ఉండి స్థలము వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠము కట్టిన చోట చేరెను. ఎందుకంటే అతను ప్రయాణం చేసిన ప్రతి చోట కూడా దేవుడికి బలిపీఠం కట్టినట్లు మనం చూస్తాం. ఆ బలిపీఠం అంటే ఏదో కాదు కానీ ప్రార్థన అన్నమాట. ప్రార్థన అనే బలిపీఠం కట్టినట్లు చూస్తాం. మరలా తిరిగి కూడా ఎప్పుడైతే మొదటి ప్లేస్లో బలిపీఠము కట్టి ఉన్నాడో అదే ప్లేస్లోకి మరలా అతను వచ్చినట్లు మనం చూస్తాం అన్నమాట. అక్కడ అబ్రహాము యెహోవా నామం ప్రార్థన చేసెను. అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతు గొర్రెలు, ఎడ్లు, గుడారములు ఉండెను గనక వారికి కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకంటే లోతుకు ఎక్కువ ఉన్నాయి, అట్లాగనే అబ్రహాముకు కూడా ఎక్కువగా ఆ యొక్క గొర్రెలు ఉన్నట్లు ఆ ప్లేసు వంట వారికి చాలలేదంట. అప్పుడు అబ్రహాము పశువుల కాపర్లకు లోతు పశువుల కాపర్లకు కలహం పుట్టెను. ఆ కలహము కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశంలో కాపురముండరి. కాబట్టి అబ్రహాము, మనము బంధువులము గనక నాకును నీకును నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకును కలహము ఎంత మాత్రము కూడా ఉండకూడదు. ఈ దేశము ఎదుటనున్నదిగా దయచేసి నిన్ను నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకు వెళతాను, లేదు నువ్వు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకు వెళ్ళేదనని లోతుతో చెప్తాడనమాట. అప్పుడు లోతు ఏమో కన్నులు ఎత్తి యోర్దాను ప్రాంతమును చూసి అతడు సొదొమ గొమొర్రా పట్టణమును లోతు కోరుకుంటున్నట్లు చూస్తాము. మరలా కూడా ఆ విధముగా వారు వేరైపోయారు. అప్పుడు దేవుడు మరలా అబ్రహాముకు ప్రత్యక్షమైనట్లు మనం చూస్తాం.
యెహోవా అబ్రహాముకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశము ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవా ఒక బలిపీఠము కడతాడనమాట. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఆయన యొక్క ప్రయాణం మొత్తములో కూడా దేవుడికి బలిపీఠాలు కట్టినట్టు చూస్తాం. అబ్రహాము తాను గుడారము తీసి హెబ్రోనులో మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షములోనికి దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కడతాడు. అక్కడ దేవుడు కూడా ప్రత్యక్షమైనట్లు మనం చూస్తాము. ఇవి జరిగిన తర్వాత యెహోవాకు అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా, భయపడకము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చినేమని నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికి కర్త అవును కదా అని దేవుడితో అబ్రహాం అంటాడు. నాకైతే బిడ్డలు లేరయ్యా, నా యొక్క ఆస్తి యావదాస్తికి వారసుడు ఎలియాజరు అని దేవుడితో చెప్తూ ఉన్నప్పుడు అప్పుడైతే దేవుడు అంటాడు, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవాడు నీకు వారసుడని చెప్పాను. అంటే అతడు కాదయ్యా నీకు వారసుడు, నీ కడుపున పుట్టినవాడే నీకు వారసుడు అని. ఆకాశం వైపు తేరి చూడు, నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగునునని చెప్పాను. అప్పుడు నుంచి కూడా యెహోవాను నమ్మిననమాట. ఎందుకంటే దేవుడు ఏది చెప్పాడో అది పూర్ణ హృదయముతో అబ్రహాము నమ్మినట్లు చూస్తాం. అంటే క్రియల్లో కూడా అతను విశ్వాసము ఉంచినట్లు మనం చూస్తామన్నమాట. ఎందుకంటే క్రియలు లేని విశ్వాసము మృతతుల్యం అన్నమాట. ఎప్పుడైతే దేవుడు నీ యొక్క సంతానము ఎలియాజర్ కాదు, నీ కడుపున పుట్టినవాడే నీ యొక్క ఆస్తికి వారసుడు అని దేవుడు చెప్పాడో ఆ రోజు నుంచి కూడా దేవుని యందు విశ్వాసం ఉంచుతా అతడు ఏదైతే చెప్పాడో అది నమ్మింది క్రియల్లో కూడా మనం చూస్తామన్నమాట. ఈ రోజున ఎంతోమంది నమ్మటం అయితే నమ్ముతారు కానీ క్రియలు మాత్రం ఏ మాత్రము కూడా వారిలో కనపరచవన్నమాట. అబ్రహాముకు ఉన్నంత విశ్వాసము సారాలో మనం చూడలేం. అబ్రహాముకైతే దేవుడు చెప్పినది చెప్పినట్లు అతను దినదినము సంవత్సరం సంవత్సరము కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పటికి పాతికేళ్ళు వాళ్ళకి గడిచిపోతూ ఉందన్నమాట. కానీ వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు అని అబ్రహాం అయితే విశ్వాసంగా ఎదురు చూశాడు. అయితే అంతటి విశ్వాసం లేని సారా అయితే ఈ హాగరును తీసుకొచ్చిద్ది అనమాట. అబ్రహాము తన భార్య అయిన సారాయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను ఐగుప్తురాలైన దాసి ఒకటి ఆవిడకి ఉంటదన్నమాట. నీవు నాతో పిల్లలు లేరు కాబట్టి నీవు ఆవిడిని వివాహం చేసుకో అని అబ్రహాముతో సారా చెప్తుంది. చెప్పి నీవు ఆవిడతో పిల్లల్ని కను అని అబ్రహామునైతే బ్రతిమలాడుకుంటూ ఉంటదన్నమాట. అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి అయ్యెను. అది తాను గర్భవతినైనని తెలుసుకున్నప్పుడు తన యజమానురాలు దాని దృష్టికి నీచమైనదైను. అప్పుడు సారా, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిటకిచ్చి తర్వాత తాను గర్భవతినైనని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని అని సారాకు హాగరుకు ఎప్పుడు కూడా గొడవ జరుగుతూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంతమంది జీవితాల్లో మనం చూస్తాం, దేవుడు ఏదైనా ఆశీర్వాదం ఇచ్చినప్పుడు దేవుడికైతే కృతజ్ఞతాస్తుతులు చెప్పరు, కానీ ఆ కలిగిన దాన్ని చూసుకొని ఇతరులను కించపరచటం, నీచముగా మాట్లాడటం కొంతమంది మనుషుల్లో మనం చూస్తాం. ఆ విషయమే హాగర్లో మనం చూస్తాం. తన దాసిని అన్న విషయము కూడా తను మర్చిపోయి తన యజమానురాల మీదకే తను తిరగబడినట్లు, కోపము రేపినట్లు మనం వీళ్ళ యొక్క చరిత్ర మనం చూస్తాము. ఎందుకంటే దేవుడు ఆ వాగ్దానము కొరకు కనిపెట్టలేక విశ్వాసములు సడలిపోయి కొంత హాగరుకు ఇచ్చింది. దానివల్ల కొద్దిగా శ్రమలు సారా జీవితంలో మనం చూస్తామన్నమాట. వీళ్ళిద్దరూ గొడవ పడతా ఒకరోజు సారాకి తెలియకోకుండా హాగరు ఎక్కడి నుండి వచ్చి తిని ఎక్కడికి వెళుచున్నానని, నందున నా యజమానురాలికి సారా యొద్ద నుండి పారిపోచున్నానని అప్పుడు దేవు యెహోవా దూతకు నీ చెప్పిద్ది, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని దేవుడు అడుగుతాడు. నేను సారా యొద్ద నుంచి నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను అని దేవుడు చెప్పగా, నువ్వు ఆ విధముగా నువ్వు చేయవద్దు, తిరిగి మరలా నీవు సారా యొద్దకు వెళ్ళమని దేవుడు చెప్తారనమాట. దేవుడు చెప్పినప్పుడు ఆ విధముగానే హాగరు తిరిగి వచ్చింది. అప్పుడు ఇస్మాయేలు పుట్టినట్లు మనం చూస్తాము. యెహోవా నీ మొర వినెను, నీ గర్భవతి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇస్మాయేలు అని పేరు పెట్టేదివు అని కూడా హాగరుతో దేవుడు చెప్పినట్లు మనం చూస్తాం. అతడంట అడవి గాడిద వంటి వాడంట. అంటే ఎవ్వరి మాట కూడా అతను వినేవాడు కాదు. మనుషుల స్వభావము అతనికి ఏమాత్రము కూడా ఉండదు. అందుకని ఈ రోజున యూదులకు, ఇజ్రాయేలులకును అక్కడున్న ఇస్మాయేలులకు ప్రతిరోజు కూడా గొడవలు జరుగుతూ, యుద్ధాలు జరుగుతూ ఉన్నట్లు మనం చూస్తూ ఉంటాం. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవునితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రివగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని గనక నీ పేరు అబ్రహాము అనబడును. నీవు అత్యధికంగా సంతానాభివృద్ధి కలగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించెదను, రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకు నీ తర్వాత సంతానమునకు దేవుడై ఉండినట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధన నిత్యముగా స్థిరపరిచెదను. నీకును నీ తర్వాత నీ సంతతి వారికి పరదేశులై ఉందురు అని కూడా దేవుడు చెప్తాడు. అట్లాగనే కాకుండా దేవుడు సారా పేరు కూడా మార్చినట్లు మనం చూస్తాం. అప్పటి వరకు పేరు నీ భార్య అయిన సారాయి పేరునకు అనవద్దు, ఇంకా ఆవిడ పేరు సారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుడను ఇచ్చేదను అని దేవుడు వాగ్దానం చేస్తాడనమాట. సారాయి పేరుని సారాగా మార్చి నేను ఆమెను ఆశీర్వదించి ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగెదరు. అబ్రహాముతో దేవుడు అప్పుడు చెప్తాడనమాట. అప్పుడు అబ్రహాము సాగిలపడి నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభై ఏండ్లు సారా కనునా అని మనసులో అనుకుంటాడు. అప్పుడు ఎంత మాత్రము కూడా సందేహించవద్దని మరలా కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నట్టు చే దేవుడు చేసిన నిబంధనను అక్కడ స్థిరపరిచినట్లు మనం చూస్తాము.
మమ్రే దగ్గర సింధూరవనం దగ్గర అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారం వద్ద కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడెను. ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెప్పించెదను. దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొని కొంచెము ఆహారము తీసుకొని మీ ప్రాణములు బలపరుచుకొని తర్వాత మీరు వెళ్ళవచ్చు. ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరని వారిని బ్రతిమలాడుకుంటున్నారు. అబ్రహాము గుడారంలో ఉన్న సారా యొద్దకు వెళ్ళి, నువ్వు త్వరగా మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్తాడనమాట. అబ్రహాము పశువుల మంద పరుండుగెత్తి అతని దగ్గరికి వెళ్ళి లేత దూడను తెచ్చి తన పనివారికి అప్పగించి, దానిని త్వర త్వరగా మీరు సిద్ధపరచండి అని పనివారికి చెప్తాడు. అంతేకాకుండా అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించి వారికి భోజనము పెట్టినట్లు చూస్తాము. ఆ చెట్టు కింద నిలిచి ఉంటారనమాట. అప్పుడు నీ భార్య అయిన సారా ఎక్కడా అని అబ్రహామును అడుగుతాడు. అదిగో గుడారంలో ఉన్నదని చెప్పాను. అందుకు ఆయన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ సారా నీ ఒక కుమారుణ్ణి కలుగునని చెప్పాను. సారా ఆయన వెనక నుండి గుడారపు ద్వారమునొద్ద వినుచు అబ్రహాము సారాయి బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. స్త్రీ ధర్మము సారాకు నిలిచిపోయెను గనక సారా, నేను బలము ఉడిగిన దానను, తర్వాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తను నవ్వుకునిద్ది అనమాట. అది వెంటనే దేవుడు గ్రహించి సారాతో అంటాడు, నీవు నవ్వనేలా అని అడుగుతాడు. అప్పుడు సారా అంటది, నేను నవ్వలేదంటది. కానీ దేవుడైతే ఎన్నడూ కూడా మన హృదయ ఆలోచనలు కూడా ఎరిగిన దేవుడు అనమాట. అందుకని మనము మాట్లాడే ప్రతి మాట కూడా మనము భయము కలిగి ఉండాలన్నమాట. ఎందుకంటే దేవుడి కంట అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయమున నీ యొద్దకు నేను తిరిగి వస్తాను అని సారాకు చెప్తాడు. అప్పుడు సారా అయితే భయపడిద్దంట. ఎందుకంటే దేవుని ఎదుట ఆవిడే అబద్ధం ఆడినట్లు మనం ఇక్కడ చూస్తాం. అబ్రహామును బట్టి సారాన్ని క్షమించినట్లు కూడా మనం ఈ యొక్క వచనములో చూడగలము.
యెహోవా తాను చెప్పిన ప్రకారము సారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున సారాను గూర్చి చేసిన ఎట్లనగా, దేవుడు అబ్రహాముతో చేసిన నిర్ణయ కాలములో సారా గర్భవతి అతని ముసలితనమందు అతనికి కుమారుణ్ణి కనెను. అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడు తనకు సారా కనినవాడునై తన కుమారునికి ఇషాకు అని పేరు పెట్టెను. మరియు దేవుడు అబ్రహాము ఆజ్ఞాపించిన ప్రకారము అతడి ఎనిమిదవ దినమున ఇషాకు అను కుమారునికి సున్నతి కూడా చేస్తాడనమాట. అబ్రహాము కుమారుడు ఇషాకు అతను పుట్టినప్పుడు అతడు నూరేండ్లవాడు. అప్పుడు సారా దేవుడు నాకు నవ్వు కలగజేసెను అని సాక్ష్యం ఇచ్చిద్దనమాట. సారా పిల్లలకు, ఎందుకంటే పిల్లలే పుట్టరు అనుకున్న తనకి దేవుడు ఆ కుమారుడను ఎప్పుడైతే ఇచ్చాడో అప్పుడైతే చక్కటి నాకు దేవుడు నవ్వు కలగచేశాడని ఇషాకు అని పేరు పెట్టింది. అతడు పాలు విడిచిన తర్వాత గొప్ప విందు కూడా చేసినట్లు మనం చూస్తాము. దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లా అనగా, ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇషాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంతలు కట్టి తన పనివారితో ఇద్దరు తన కుమారుణ్ణి ఇషాకుని వెంటబెట్టుకొని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు అతనితో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరము నుండి ఆ చోటును చూసి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇషాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడా వెళుచూ ఉండగా ఇషాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు నిప్పు కట్టెలు ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగుతాడనమాట. అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. వారిద్దరూ కూడా వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ ఒక బలిపీఠము కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుని ఇషాకుని బంధించి ఆ పీఠము పైనున్న కట్టెలపైన ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచి, అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకము, నేనేం అతన్ని ఏమీ కూడా చెయ్యకము, నీవు ఒక్కడైనా నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాని అని ఇందువలన నాకు కనపడుచున్నదనెను. అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొద కొమ్మలలో తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అప్పుడు అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టినట్లు మనం చూస్తాము. నీవు నీకు ఒక్కడే అయినా నీ కుమారుని ఇయ్య వెనుతీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలె, సముద్ర తీరమందలి ఇసుక రేణువు వలె నీ సంతానము నిశ్చయముగా విస్తరింపచేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. మరియు నీవు ఈ మాట వినినందున భూలోకములోని జనులన్నీయు, అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాగ్దానము, అంటే అబ్రహాము ఏ విధముగా దేవుని యందు విశ్వాసం ఉంచాడో అదే విధముగా దేవుని యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వాగ్దానం చెల్లిద్దనమాట. నీ సంతానము ఆశీర్వదింపబడును, నీ తోటని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. ఆ తర్వాత బహు వృద్ధకాలము సారాకు అబ్రహాముకు వచ్చిన తర్వాత కొన్ని దినములకు సారా చనిపోయినట్టు, అక్కడ సారా కోసము ఒక స్థలము కొని అక్కడ ఉంచినట్లు మనం చూస్తాము. ఎందుకంటే సారా కూడా నూట ఇరవై ఏడేండ్లు బ్రతికినట్లు మనం చూస్తాము. అంటే నూట ఇరవై ఏడేళ్ళు ఆవిడ బ్రతికి ఆ తర్వాత వృద్ధాప్యములో తను చనిపోయింది. బహు వృద్ధులుగా కూడా వీరు జీవించినట్లు వీరు చూస్తాము. అంత వృద్ధాప్యంలో కూడా దేవుడైతే వీరిని ఎంత మాత్రము కూడా విడిచిపెట్టలేదు. ఎందుకంటే ముదిమి వచ్చు వరకు నిన్ను నేను ఎత్తుకుని వాడును నేనే అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అట్లాగనే దేవుడైతే తన వృద్ధాప్యంలో మరొక వివాహము చేసుకున్నట్లు కూడా అబ్రహాము జీవితంలో మనం చూస్తాం.
అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహం చేసుకొనెను. ఆవిడ పేరు కెతూరా. అయితే ఆవిడికి ఆరుగురు కుమారులున్నట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈ యొక్క అబ్రహాము స్టోరీ ఆదికాండం పన్నెండో అధ్యాయం నుంచి ఇరవై ఐదో అధ్యాయం వరకు మనం చూస్తాం. ఈ యొక్క అధ్యాయం వల్ల నీవు నేను నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమని వాక్యము సెలవిస్తూ ఉంది. అందునిమిత్తము నీవు నేను కూడా దేవుని యందు విశ్వాసముంచి ఆ విశ్వాసంతోనే మనం ఆగిపోకోకుండా దాన్ని క్రియలు రూపంగా కూడా మనం చేయాలి. దేవుడు ఏది చెప్తే అది చేసినప్పుడు ఆయన ఆజ్ఞల్లో మనల్ని నడిపిస్తాడు. అంతేగాని మన సొంత ఆలోచనలతో నడి నడిచినప్పుడు అబ్రహామును ఏ విధంగా దేవుడు విడిచాడో నిన్ను నన్ను కూడా ఆ విధంగా విడుస్తాడు. ఈ యొక్క స్టోరీ వల్ల మనం నేర్చుకున్న నీతి ఏమిటంటే, దేవుడు ఆజ్ఞల ప్రకారము మనము ఆయనకి ఇష్ట ప్రకారంగా జీవించదము గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.